Welcome to Veeru amazing world new. ఈరోజు మనకి ఒక బ్రదరు ఏడు పుంజులు సేల్స్కి ఉన్నాయని మనకి ఇమేజ్ క్లిప్స్ పెట్టారు. వాటి వివరాలు డీటెయిల్స్ చూద్దాం. ఆల్రెడీ మన YouTube channel Veeru amazing world ఉండేది. అది వైలెన్స్ లేదు, కానీ వైలెన్స్ ఉందని ఒకసారి మూడు స్ట్రైకులు పడి ఛానలే బ్లాక్ అయిపోయింది. నేనైతే చాలా బాధపడ్డాను. చాలా కష్టపడి ప్రతి వారం గోకవరం సంతకెళ్ళి వీడియోలు తీశాను. బట్ ఆ ఛానల్ స్ట్రైక్ అయి రావడం వల్ల ఒకసారి బ్లాక్ అయిపోయింది. వైలెన్స్ ఉంది అంటున్నారు, బట్ వైలెన్స్ ఎలా ఉందో అర్థం కాలేదు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు, కొత్త సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఇదే మన కొత్త ఛానల్. ప్రతి గోకవరం కోళ్ళ సంత పెడుతూ ఉంటాం కదా, వీరు అమేజింగ్ వరల్డ్, అది ఇది వీరు అమేజింగ్ వరల్డ్ న్యూ అని పెట్టాం టైటిల్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే మనకు పంపిన బ్రదర్ ఈ పుంజు వివరాలు చూద్దాం. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వేలు, వెయిట్ వచ్చి నాలుగు కేజీలు, కలర్ వచ్చి కర్రీ నెమలి, ఎత్తు వచ్చి ఇరవై మూడు. ఇంకా ఈ పుంజు గురించి చెప్తే ఈ పుంజు కాస్ట్ పద్దెనిమిది వేలు, వెయిట్ వచ్చి ఫోర్ కేజెస్, సైజ్ వచ్చి ఇరవై మూడు, కలర్ వచ్చి పర్ల. ఇంకా ఈ పుంజు కాస్ట్ వచ్చి ఏడు వేల ఐదు వందలు, వెయిట్ వచ్చి మూడు కేజీలన్నర, కలర్ వచ్చి పూల. ఇంకా ఈ కాస్ట్ ఈ పుంజు ధర కాస్ట్ వచ్చి పదిహేను వేలు, వెయిట్ వచ్చి మూడు కేజీలన్నర, సైజ్ వచ్చి ఇరవై మూడు, ఎత్తు అదే, కలర్ వచ్చి పచ్చకాకి. ఈ పుంజు ధర కాస్ట్ వచ్చి పదిహేను వేలు, వెయిట్ వచ్చి మూడు కేజీలన్నర, సైజ్ వచ్చి ఇరవై రెండు, కలర్ వచ్చి ఎర్ర మైల.
ఈ పుంజు ధర కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలు, బరువు వచ్చి మూడు కేజీలన్నర, సైజు వచ్చి ఇరవై మూడు, కలర్ వచ్చి కాకి. మనకి బ్రదర్ చెప్పడం అయితే ఈ పుంజులన్నీ మంచి క్వాలిటీ గలవని, బాగా అదే మీకు తెలుసు కదా, పోట్లాడే గుణం ఉందని చెప్పారు బ్రదర్. ఇప్పుడు చూపించిన పుంజులన్నీ కూడా. ఇంకో పుంజు కూడా ఉంది. ఈ పుంజు వచ్చి కాస్ట్ ఆరు వేల ఐదు వందలు, వెయిట్ వచ్చి ఫోర్ కేజెస్, సైజు వచ్చి ఇరవై మూడు, కలర్ వచ్చి ఎర్ర అబ్రాస్. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పుంజులు నచ్చితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పాడు బ్రదరు. మీకు ఎవరికైనా అయితే ఆ బ్రదర్ని కాంటాక్ట్ చేయండి. అడ్రస్ వచ్చి కొవ్వూరు, పేరు వచ్చి లక్ష్మణ్. ఆయన mobile number eight double zero eight seven four one two eight nine. కావాల్సిన వాళ్ళు మాత్రమే మన బ్రదర్ని సంప్రదించండి. అలాగే అందరికీ ముఖ్యంగా ఇదే మన కొత్త ఛానల్. ఈ ఛానల్ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోలు చే చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కోళ్ళు కానీ గేదెలు కానీ మేకలు కానీ సేల్ పర్పస్కి పెట్టాలనుకుంటే నాకు ఇమేజెస్ కానీ వీడియోస్ క్లిప్స్ కానీ నా WhatsApp number nine three nine double zero eight four five four five నెంబర్కి సెండ్ చేయండి. Thanks for the watching.